సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాల్సిందే. అవును, కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ను రద్దు చేయించి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు telangana రాష్ట్ర సిపిఎస్ ఉద్యోగుల సంఘం విన్నపించింది.
సంవత్సరం పాటు నేను బాధలు పడ్డప్పుడు, అవమానాలు పడ్డప్పుడు ఎవరినో చెప్పుకున్నా నేను ఆ ఇంట్లోనే ఉన్నది.
సంఘం రాష్ట్ర అధ్యక్షుడు శతప్రజ్ఞ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కల్వల శ్రీకాంత్, ఇతర నేతలు కూడా మహేష్ కుమార్ గౌడ్ నివాసానికి వెళ్ళి ఆయన్నైతే సాల్వాతో సన్మానించి వినతి పత్రాన్ని అందజేశారు.
నన్ను నా ఇల్లు అనుకుని ఉన్నాను. కానీ ఆ ఇంట్లో నా భర్తే నన్ను పరాయిదాన్ని చేసినప్పుడు ఏ స్థానంలో నేనుండాలి?
పాత పెన్షన్ విధానం అమలు చేస్తామని గత అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ హామీ ఇవ్వడంతో సిపిఎస్ ఉద్యోగులు మద్దతు ఇచ్చారని వారు గుర్తు చేశారు. ఇటీవల కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన యూపీఎస్ విధానాన్ని వ్యతిరేకించాలని కూడా వారైతే చెప్పారనమాట.
అది నా ఇల్లు ఎలా అవుతుంది?
సో ఈ విధంగా ఉద్యోగులందరూ కూడా పాత పెన్షన్ విధానం కోరుకుంటున్నారని, అందరికీ కూడా అదే విధానం అయితే కావాలని చెప్పేసి వీరు అడుగుతున్నారన్నమాట.
అందుకే వచ్చాను.
సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.
నేను మీకు భారంగా అనిపిస్తే ఏ వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లోనే ఉండిపోతాను.
latest updates అన్నీ కూడా మనకి ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటాను అన్నమాట నేను.